నమస్తే, welcome to spot news. తిరుమల శ్రీవారిని సుప్రభాత సేవలో నటుడు హీరో అజిత్ దర్శనం చేసుకున్నారు. మంగళవారం తెల్లవారుజామున శ్రీవారి సుప్రభాత సేవలో ఆయన పాల్గొని దర్శనం చేసుకుని మొక్కులు చెల్లించుకున్నారు. టిటిడి అధికారులు ఆయనకు దర్శనం చేయించి స్వామివారి తీర్థ ప్రసాదాలను అందజేశారు. దర్శనం అనంతరం ఆలయం వెలుపల అజిత్ తో సెల్ఫీలు తీసుకోవడానికి భక్తులు పోటెత్తారు.
అటు పద, అటు పద, అటు పద.
ఏంద్రా నన్ను ఎందుకు వస్తాను?
రీ, రే. సార్, ఇటు ఇప్పుడే వాంగ. నా ఇటు వచ్చానా మనం?